ప్రజలకు సంక్షేమ పాలన అందించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. గురువారం స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన గన్ని బడేటిలకు పార్టీ కార్యాలయ సమన్వయకర్త ఉప్పాల జగదీష్ బాబు మరియు పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే విద్యార్థులకు మెమెంటోలు అందజేశారు. స్వీట్లు, మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మేరా భారత్ మహాన్ అనే విధంగా 29 రాష్ట్రాలు గల భారతదేశంలో మరి ప్రతి గ్రామంలో కూడా ఈరోజు అంతా కూడా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలంతా కూడా ఎంతో ఘనంగా జరుపుకున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోదరుడు ఏలూరు శాసనసభ్యులు చంటి గారు కానీ, మేం కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, విద్యార్థులు కానీ అందరి సమక్షంలో ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. దిశానిర్దేశం చేసుకునేటువంటి ఈ సమయంలో మరొకసారి అందరికీ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఒకసారి అందరూ అటువైపు ఉండండి.
వచ్చే జనరేషన్ కూడా ఇవన్నీ కూడా స్మృతులన్నీ గుర్తుండిపోవాలని చెప్పి మరి దేశ ప్రధాని మోడీ గారు ఏదైతే ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలని చెప్పి ఒక నినాదం ఇచ్చారో, ఈ సంవత్సరం అత్యంత వైభవంగా ఒక పండుగ వాతావరణంలో మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలు వాడవాడలా జరుగుతున్నాయి. అందరూ కూడా గుర్తుండిపోయేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో మరి 100 సంవత్సరాల పండుగను కూడా మరి ఇదే విధంగా మనం చేసుకోవాలి. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా దేశభక్తిని చాటే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేయాలని సందర్భంగా మరొక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
గౌరవనీయ.